మునుగోడు నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన సర్పంచులు, వార్డు మెంబర్లకు శుభాకాంక్షలు తెలిపారు. గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడు చీకటి మామిడి కొంపెల్లి గ్రామాల సర్పంచ్లు, వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొని నూతనంగా ఎన్నికైన సర్పంచులు, వార్డు మెంబర్లకు పలు సూచనలు చేశారు. ఎన్నికల సమయంలోనే రాజకీయాలు ఉండాలని, ఎన్నికలు అయిపోయాక అందరూ కలిసిమెలిసి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నారు. ఎవరు ఏ పార్టీలో ఉన్నా, ఎవరు ఏ నాయకుని వెంట ఉన్నా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవటమే ధ్యేయంగా పనిచేయాలని సూచించారు.
ఉమ్. ఆ, చెప్పండి. పాలకూరి రమాదేవి ఉమ్, గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్యం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ముఖ్యంగా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఉప సర్పంచ్ ఉపనూతల సుగుణ గారికి, వార్డు సభ్యులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నా. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఆలస్యం అయినా సరే సర్పంచ్ ఎన్నికలు కొంచెం రాష్ట్ర ప్రభుత్వం గత కొన్నేళ్లుగా రిజర్వేషన్ల కొరకని చెప్పేసి ఎంతో వివాదం జరిగి లాస్ట్కు ఆలస్యమైన అది తేలకపోయేసరికి, ఎటు రిజర్వేషన్ల అంశం కోర్టుకు పోయేసరికి గ్రామాల్లో పరిస్థితి బాగలేదు. సర్పంచ్ ఎన్నికలు సమయానికి కాకపోవడం వల్ల, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కూడా రాకపోవడం వల్ల గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు పెట్టాలని చెప్పేసి ఎన్నికలు పెట్టడం జరిగింది. ఈ ఎన్నికల సంగ్రామంలో పాల్గొన్న పార్టీలకు అతీతంగా జరిగిన ఎన్నికలైనా సరే సంగ్రామం గ్రామ స్థాయిలో ఏ విధంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. అందులో పాల్గొన్నారు. గెలిచిన అభ్యర్థులకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఓడిపోయిన అభ్యర్థులు కూడా ప్రజాసేవలో చేయాలని ఎన్నికల్లో నిలబడే కొన్ని సందర్భాల్లో ప్రజల తీర్పును గౌరవించాలి. వాళ్ళు అనుకున్నది సాధించలేకపోయినా సరే ఓడిపోయిన అభ్యర్థులు కూడా ప్రజల మధ్యనే వండుకుంటూ ప్రజల పక్షాన ప్రజా సమస్యల్ని గెలిచిన అభ్యర్థి దృష్టికి దృష్టికి సమ సర్పంచ్ గారి దృష్టికి, నా దృష్టికి తీసుకొచ్చి ఈ మునుగోడు పట్టణంలో నిజంగా ఇది ఎందుకంటే మునుగోడు నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ గ్రామ పంచాయతీ కాబట్టి నేను కూడా ఓడిపోయిన సోదరులందరికీ ధైర్యం చెప్తూనే గెలిచిన వాళ్ళ కూడా నాకు ఒక సూచన ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే రమాదేవి గారికి, ఉప సర్పంచ్ వార్డు మెంబర్లందరూ కూడా ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మనందరం ఒక సోదర భావంతో మనం కలిసిమెలిసి మనం మునుగోడు నియోజకవర్గాన్ని, మునుగోడు పట్టణాన్ని మంచిగా అభివృద్ధి చేసుకోవాలన్న లక్ష్యంతో అందరినీ కలుపుకపోవాలని చెప్పేసి కూడా మీ అందరు కూడా నేను మనవి చేస్తూ, తప్పకుండా ఒక శాసనసభ్యునిగా నేను ఉండేది ఇక్కడే, నా ఇల్లు మీ ఇల్లు మన అందరి ఇల్లు ఇక్కడనే మునుగోడు టౌన్లే. మనం ఈ మునుగోడులో కొన్ని సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. అంతకుముందు అంతకుముందు కూడా వీధి వీధి తిరిగి చూసిన మీ గ్రామంలో మేఘారెడ్డి గారు, విజయేందర్ రెడ్డి వాళ్ళ బ్రదర్స్ ముగ్గురు, ఇంకో బ్రదర్ పేరు తెలియదు నాకు, శ్రీనివాస్ రెడ్డి, ముగ్గురు బ్రదర్స్. వాళ్ళు ఈ ఎన్నికలు కూడా ఏదో రాజకీయాలు కాదు, ఇది గ్రామము ఈ అభివృద్ధి చెందాలి, పుట్టిన ఊరు మీద నా ప్రేమతోటి దీన్ని ఎట్లయినా సరే ఈసారి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి. ప్రభుత్వం ఉన్నది, ఇటు శాసనసభ్యుడిగా నేను, మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్గులతో ఉన్న వాళ్ళకున్న సాన్నిహిత్యంతో ఎట్లయినా సరే ఈ గ్రామాన్ని డెవలప్ చేయాలని ఒక పట్టుదలతోటి ఒక ఆయన పర్సనల్గా తీసుకొని మేఘారెడ్డి గారు వాళ్ళ సోదరుడు వాళ్ళందరూ కలిసికట్టుగా ఈ ఎన్నికల్లో ప్రక్రియలో పాల్గొన్నారు. నేను కూడా చెప్పిన ఏదైనా ఏంటంటే ఎన్నికలప్పుడే ఉంటాయి మనకు ఈ పార్టీ ఆ పార్టీ అని. ఒకసారి ఎన్నికలు జరిగిపోయిన తెల్లారి మనందరం ఊర్లో గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు అందరూ కూడా సోదర భావంతో ఉండాలి. ఎందుకంటే ఐదేళ్ళు మళ్ళీ కలిసిమెలిసి ఉండాలి. అభివృద్ధి అనేది మనకు ఎజెండా. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏముంటుంది, మనం ఆ ఊళ్ళలో పరిస్థితి ఎట్లుంటుంది అంటే అందరు మళ్ళీ ఈ కులం ఆ కులం అని ఉండదు, అందరు వరుసలు పెట్టుకొని పిలుచుకుంటారు. ఆ వాతావరణం మునుగోడులో ఉండాలనేది నేను కోరుకుంటున్నాను. ఆ వాతావరణం మునుగోడు నియోజకవర్గం. నేను మన సాయంత్రం ఒక క్రికెట్ టోర్నమెంట్ పాల్గొంటందుకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ పోతే నల్గొండ పోయినా. ఎస్పీ గారిని ఎప్పుడు నేను ఎస్పీ ఆఫీస్ పోలే ఎమ్మెల్యే అయినప్పటి నుంచి. నాకు గతంలో కూడా చెప్పిండ్రు. మొన్న ఎస్పీ గారు నాకు అక్కడ కలిసిన తర్వాత మా ఆఫీస్కి టీ తాగుతానికి రాని సార్ ఎప్పుడు రాలేదన్నాడు. పోయిన తర్వాత చెప్తుండు, మీరు ఒక్కరే ఎమ్మెల్యే నల్గొండ జిల్లాల ఎన్నికల సందర్భంగా అందరు ఎమ్మెల్యేలు అక్కడ గొడవ అవుతుంది, అక్కడ పోలీసులు పంపి ఇక్కడ పంపించండి, ఇక్కడ గొడవలు, ఇక్కడ కేసులు పెట్టండి అని చెప్పి, కానీ మీరు ఒక్కరు ఎమ్మెల్యే ఒక్కసారి కూడా ఫోన్ చేయలే పంచాయతీ ఎలక్షన్ అయిపోయేంత వరకు అన్నాడు.
మీరు ఒక్కడే ఎమ్మెల్యే అన్నారు. అవును, నాకు అలవాటు లేదు అని చెప్పిన. మీకు ఒక కొత్త గుడ్ న్యూస్ చెప్తున్నా. మీకు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో లోయెస్ట్ క్రైమ్ రేట్, అంటే తక్కువ నేరాలు, తక్కువ నేర నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో. నాకు ఈ మాట శివధర్ రెడ్డి గారు కూడా చెప్పారు, డీజీపీ. ఒకప్పుడు మునుగోడులో కమ్యూనిస్టు, కాంగ్రెసులు హత్యలు ఊర్లలో ఒక ఫ్యాక్షన్ విలేజ్ టైప్ ఉండేది. నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఒకటే చెప్పింది నేను, పార్టీ మనకు ఉంటుంది, మన పార్టీ సభ్యులు మనకు ఉంటారు, వాళ్ళ పార్టీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి పార్టీ అంటే వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకి స్వేచ్ఛ ఉంది ప్రజాస్వామ్యంలో. ఏ పార్టీకి వెళ్ళినా ఉండొచ్చు వాళ్ళు, ఏ నాయకుని కూడా ఫాలో అవ్వచ్చు, ఎవరికి అభిమానం ఉన్న నాయకుడు కూడా వాళ్ళు పోవచ్చు. దాంట్లో ఎవరు కూడా బలవంతం చేయలేరు. ఇది ఈ డిక్టేటర్షిప్ కాదు, ఇది ఇది రాచరికం కాదు, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో అందరికీ స్వేచ్ఛ ఉండాలి. పోటీ చేసే హక్కు ఉంటుంది, ఓటు వేసే హక్కు వాళ్ళ ఇష్ట ప్రకారమే ఉంటుంది. పార్టీ నిర్ణయించుకునే స్వేచ్ఛ వాళ్ళకే ఉండాలి. ఓటు అన్ని రకాలుగా స్వేచ్ఛ ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్లు లెక్క.